చైనా ఫాలో అయ్యేటటువంటి చీప్ ట్రిక్స్లో భాగంగానే మరొక వాతావరణం మన పొరుగు దేశాల్లో నెలకొంది. అదే ఏంటంటే ఇండియా అవుట్ క్యాంపెయిన్. ఎక్కడ? బంగ్లాదేశ్లో. మన పొరుగు దేశం బంగ్లాదేశ్లో ఇండియా అవుట్ క్యాంపెయిన్ ప్రతిధ్వనులు వినిపిస్తూ ఉన్నాయి. భారతదేశానికి వ్యతిరేకంగా ఈ ప్రచారాన్ని బంగ్లాదేశ్ ప్రధాన ప్రతిపక్ష పార్టీ బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ నిర్వహిస్తోంది. అయితే బంగ్లాదేశ్లో భారత్పై వ్యతిరేకతకు చైనా కారణమని నిపుణులు చెప్తూ ఉన్నారు. గతంలో మాల్దీవుల్లో కూడా డ్రాగన్ ఇదే తరహా కుట్ర పన్నింది, అది మనం చూసాం. దాని ఎఫెక్ట్ మనం రిటాలియేషన్ చక్కగా ఇచ్చాం. ప్రపంచంలో భారతదేశానికి ప్రధాన స్నేహితుల్లో ఒకటిగా ఇప్పటి వరకు పరిగణించబడుతున్నటువంటి బంగ్లాదేశ్లో భారతదేశ వ్యతిరేక ప్రచారం ప్రారంభమవటం నిజంగా అంత మంచి సంకేతం అయితే కాదు. అఫ్కోర్స్ ఇది సోషల్ మీడియా పరిధి వరకే ఉన్నప్పటికీను దీన్ని ఆదిలోనే అణచాల్సినటువంటి అవసరం ఉంది. బంగ్లాదేశ్లో భారతీయ ఉత్పత్తులను బహిష్కరించాలని కూడా ఇండియా అవుట్ ప్రచారం విజ్ఞప్తి చేస్తోంది. సోషల్ మీడియాలో ఈ రకమైన వాతావరణాన్ని వ్యాప్తి చేస్తోంది. ముఖ్యంగా ఈ బిఎన్పి నాయకులు భారతదేశానికి వ్యతిరేకంగా బహిరంగంగా మాట్లాడుతూ ఉన్నారు. ఈ వాతావరణం చూస్తుంటే భారతదేశం సాయంపై ఆధారపడినటువంటి ఈ దేశం ఇంత ధైర్యంగా భారత్ను బహిష్కరించండి అని ఎలా మాట్లాడడం ప్రారంభించిందన్న ప్రశ్న జనరల్గా తలెత్తడం సహజం. నిజానికి దీని వెనుక అతిపెద్ద కారణం చైనా. ఇది పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. బంగ్లాదేశ్లో అధికార పక్షం ప్రతిపక్షాల మధ్య యుద్ధం జరుగుతున్నా ఇప్పుడు వాటి లక్ష్యం భారత్ పైనే. ఇండియా అవుట్ అనే ప్రచారం ద్వారా విపక్ష నేతలు భారతీయ ఉత్పత్తులను బహిష్కరించాలని నిరంతరం విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. సీనియర్ బిఎన్పి నాయకుడు జనరల్ రుహుల్ కబీర్ రిజ్వీ తన పరిమితులను అధిగమించాడనే చెప్పాలి. తాజాగా ప్రచారాన్ని ముందుకు తీసుకువెళ్లేందుకు కశ్మీరీ శాలువాను కూడా దహనం చేశాడు వీడు. దీనిపై బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా గట్టిగానే కౌంటర్ ఇచ్చారు. ప్రతి నాయకులు ఏం చేయాలంటే తమ భార్యల భారతీయ చీరలను తగులబెట్టినప్పుడు అప్పుడు నిజంగా భారతదేశానికి వ్యతిరేకంగా నిరసన చేస్తున్నట్లుగా పరిగణిస్తామని ఆమె గట్టిగానే కౌంటర్ ఇచ్చారు. బంగ్లాదేశ్లో భారత్కు వ్యతిరేకంగా ప్రచారం నిర్వహిస్తున్న నాయకుడి పేరు తారిక్ రెహమాన్. ఇతను మాజీ ప్రధాని ఖలీదా జియా, మాజీ అధ్యక్షుడు జియా ఉర్ రెహమాన్ కుమారుడు. జియా ఉర్ రెహమాన్ బంగ్లాదేశ్ 8వ అధ్యక్షుడు. ముఖ్యంగా పాకిస్తాన్ నుంచి విడిపోయిన 5 ఏళ్ల తరువాత చైనా బంగ్లాదేశ్ను స్వతంత్ర దేశంగా గుర్తించింది. అయితే ఇరు దేశాల మధ్య ఎలాంటి సంబంధ బాంధవ్యాలు ఏర్పాటు కాలేదు. అటువంటి పరిస్థితుల్లో జియా ఉర్ రెహమాన్ రెండు దేశాల మధ్య సంబంధాలను తిరిగి ట్రాక్లోకి తీసుకొచ్చిన నాయకుడు. అతను తన పదవీ కాలంలో బీజింగ్ను సందర్శించి బంగ్లాదేశ్ స్వేచ్ఛా మార్కెట్ను పునరుద్ధరించినవాడు. ఇప్పుడు బంగ్లాదేశ్లో భారత వ్యతిరేక ప్రచారంలో అతని కొడుకు పేరు ప్రధానంగా వినిపిస్తూ ఉంది. తారిక్ రెహమాన్ ప్రస్తుతం బంగ్లాదేశ్ నుంచి బహిష్కరణను ఎదుర్కొంటూ ఉన్నాడు. 2018లో ఉగ్రవాదాన్ని వ్యాప్తి చేసిన విషయంలో దోషిగా నిర్ధారణ కావడంతో అతనికి 10 సంవత్సరాల జైలు శిక్ష కూడా విధించబడింది. ఇటీవల జరిగిన ఎన్నికల్లో షేక్ హసీనా ఏకపక్షంగా గెలిచిన సంగతి మనకు తెలిసిందే. ఆ తర్వాత బంగ్లాదేశ్ ఆవామీ లీగ్ను అధికారం నుంచి దింపడం అంత సులభం కాదనే నమ్మకం బలపడింది. అంతేకాదు, షేక్ హసీనా విజయం వెనుక ఎక్కడో భారత్ హస్తం ఉందని బంగ్లాదేశ్లోని చాలామంది నమ్ముతూ ఉంటారు. అటువంటి పరిస్థితుల్లో తన తండ్రితో చైనా సంబంధాలను ఉటంకిస్తూ బంగ్లాదేశ్లో అధికారాన్ని చేజిక్కించుకోవడానికి తారిక్ రెహమాన్ చైనా సహాయం తీసుకోవాలి అని అనుకున్నాడు. అందుకే ఇంతకు ముందు మాల్దీవుల్లో కూడా చైనా ఇలాగే చేసింది కాబట్టి భారత్ వ్యతిరేక ప్రచారాన్ని చైనా కుట్రగానే పరిగణిస్తూ ఉన్నారు. చైనా క్రమంగా భారత్ పొరుగు దేశాల్లో తన వేట కొనసాగిస్తూ ఉంది. పాకిస్తాన్, శ్రీలంక, మాల్దీవులు ఇలా ఒకదాని తర్వాత ఒకటి. సో ఈ కంత్రీ పనులను ఆపడం లేదు ఆ దేశం. యాజ్ ఆఫ్ now Bangladesh కూడా బాధిత దేశంగా మారిపోయే అవకాశం ఉంది. బంగ్లాదేశ్లో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెడుతోంది. దీంతో పాటుగా ఆయుధాలు కూడా విక్రయిస్తోంది. బంగ్లాదేశ్కు ఆయుధాలను విక్రయించే వారిలో చైనా నెంబర్ 1 పొజిషన్లో ఉంది. ఈ విషయం అనేక మీడియా సంస్థలు వచ్చినటువంటి నివేదికల సారాంశం ద్వారా తెలుస్తోంది. అంతేకాకుండా బంగ్లాదేశ్కు నిరంతరం అప్పులు కూడా ఇస్తోంది. రైల్వేలు, హైవేలు, పవర్ ప్రాజెక్టులు, షిప్పింగ్లో పెట్టుబడుల పేరుతో బంగ్లాదేశ్ను చైనా నిరంతరం అప్పుల్లో ముంచుతోంది. ఒక నివేదిక ప్రకారం బంగ్లాదేశ్ 27 ప్రాజెక్టులకు $20 బిలియన్ రుణం ఇచ్చింది. అంతేకాదు, చైనా బంగ్లాదేశ్ ఫ్రెండ్షిప్ బ్రిడ్జ్ కోసం $8 బిలియన్ రుణం కూడా ఇచ్చింది. ఢాకా అషులియా ఎలివేటెడ్ ఎక్స్ప్రెస్ వే కోసం చైనా బంగ్లాదేశ్కు $1300 మిలియన్ పైగా రుణం ఇచ్చింది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇక బంగ్లాదేశ్లోని పారా ఓడరేవును అభివృద్ధి చేసేందుకు కూడా చైనా ఒప్పందం కుదుర్చుకుంది. పాకిస్తాన్లోని గ్వాదర్ ఓడరేవును, శ్రీలంకలోని హంబన్తోట పోర్టును అభివృద్ధి చేసినట్లు ఇవన్నీ కూడా. గ్వాదర్ చైనా అధీనంలో ఉంది ఇప్పుడు. శ్రీలంకకు భారీ రుణం ఇస్తాననే సాకుతో చైనా 99 సంవత్సరాల లీజుకు ఈ హంబన్తోట పోర్టును తీసుకుంది. భారతదేశం పొరుగు దేశాల్లో బంగ్లాదేశ్, చిట్టగాంగ్ పోర్టు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఈ రెండు ఓడరేవులను స్వాధీనం చేసుకున్న తర్వాత భారత్ మినహా ఆసియాలోని చాలా దేశాల ఓడరేవులపై చైనా ఆధిపత్యం చలాయిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో భారతదేశంపై ఒత్తిడి తెచ్చే విధంగా పశ్చిమ దేశాలతో బేరం కూడా చేయగలదు అనేది ఇక్కడ మనం అంతర్జాతీయంగా ఉన్నటువంటి వ్యవహారాల్ని అర్థం చేసుకునే విధానం అవసరం. సో ఇలాంటి సిచ్యువేషన్ని భారత్ ఎలా ట్యాకిల్ చేయగలదు, చేస్తుంది అనేది మనం వేచి చూడాల్సిన అంశం.